కొబ్బరికాయ కొట్టు. ఒరే రాంబాబు, నీ చల్లటి చేత్తో కోత మొదలు పెడితే పంట దిగుబడి రెట్టింపు అవుతుందని మా అందరి నమ్మకం. ఇదిగో మొదలుపెట్టు.
ఏయ్ ఆగు, నువ్వేమైనా దేవుడివా? నీ చేయి పడగానే పంట డబల్ అయిపోవడానికి?
మంచి మనసున్న ప్రతివాడు దేవుడితో సమానం. అయినా ఈ ఊళ్ళో జరిగే ప్రతి శుభకార్యం ఈ ఇంటి మనుషుల చేతుల మీద జరగటం అనాదిగా వస్తున్న ఆచారం.
నువ్వు ఊరుకో బాబాయ్. ఒక మంచి పని జరుగుతున్నప్పుడు అడ్డుపడ్డం ఈ వెంకట్రామయ్య మనుషులకి అలవాటే. వీళ్ళని ఎలా చూసుకోవాలో నాకు బాగా తెలుసు.
ఉమ్.
ఈ మాట చెప్పడానికి సిగ్గులేదురా.
దున్న పోతులా శరీరం పెంచుకుంటే చాలదురా, మన శత్రువు చేతిలో చావు దెబ్బ తిన్నామని చెప్పడానికి వచ్చావా? సిగ్గులేదు.